అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితమే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, అందులోనూ నాలుగోసారి ముఖ్యమంత్రిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఆయన ప్రమాణ స్వీకారం అనంతరం మనకు 3 పథకాలపైన తొలి సంతకం చేస్తారని హామీ అయితే ఇవ్వడం జరిగింది గతంలో. ఇక ఈ 3 పథకాలు ఏంటి, ఏ 3 పథకాలకు సంబంధించి తొలి సంతకం చేయబోతున్నారు, ఇందులో ఏ పథకాలు ఉన్నాయి, ఎవరికి లబ్ధి చేకూరుతుంది. ఇక మనకు దాదాపు మన సీఎం గారితో పాటు దాదాపు 25 మంది మంత్రులు కూడా మనకు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా వీడియో కింద లైక్ బటన్ ఉంది, ఇక్కడ కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింతమంది ఈ సమాచారం అనేది తెలుసుకుంటారు. దయచేసి ఇప్పుడే లైక్ చేసేయండి. వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అంతేకాకుండా ఇంకా చాలామంది మన వీడియోను తెలుసుకోవట్లేదు, వారందరికీ కూడా మీరు షేర్ చేయాలి. పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ బటన్ పైన నొక్కి మీ దోస్తులు, బంధువులు, స్నేహితులు అందరికీ కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొత్త ముఖ్యమంత్రి గారు అయితే వచ్చారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అనేక పథకాలను ప్రకటించారు. ఇక ఏ సమయమున ఏ తేదీన ఏ పథకం అమలవుతుంది, ఎవరికి ఎంత మేర లబ్ధి చేకూరుతుందనే ప్రతి అప్డేటు కూడా మీకు ఎక్కడికి అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు క్షణం క్షణం అందిస్తూనే ఉంటాను. దయచేసి లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ను చూస్తూనే ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రిగా, నాలుగోసారి ముఖ్యమంత్రిగా మన సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఇక గతంలో చూసుకుంటే మనకు ప్రమాణ స్వీకారం అనంతరం కూడా 3 పథకాలపైన తొలి సంతకం చేస్తారని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈరోజైతే మనకు అందరూ కూడా ఈ ప్రమాణ స్వీకారానికి అందరూ కూడా దేశ విదేశాల ప్రతినిధులు, అలాగే మన ప్రధానమంత్రి గారు, చాలామంది విశిష్ట అతిథులందరూ కూడా మన చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారానికి హాజరవ్వడం జరిగింది. ఇక వారందరూ కూడా మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఆశీర్వదించి, మన సీఎం గారిని కూడా ఆశీర్వదించి మన ఆర్థిక ఆంధ్రప్రదేశ్ను ఆర్థికాభివృద్ధి దిశగా నడిపించే విధంగా కూడా ఆయనకు సూచనలు, సలహాలు అయితే కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇక ప్రమాణ స్వీకార కార్యక్రమం ముగిసింది. ప్రమాణ స్వీకార కార్యక్రమం అనంతరం ఆయన తిరుమలకు వెళ్తామని చెప్పడం జరిగింది. ఇక ఆయన తిరుమలకైతే వెళ్ళిపోవడం జరిగింది. ఇక గతంలో చెప్పిన మాట ఏంటంటే ప్రమాణ స్వీకారం అనంతరం కూడా 3 పథకాలకు సంబంధించి తొలి సంతకం చేస్తామని హామీ అయితే ఇచ్చారు. కానీ ఈరోజు మోదీ గారి ప్రసంగం ఉండడం వల్ల, అలాగే మోదీ గారు రావడం వల్ల, సమయం లేనందువల్ల ఏంటంటే ఈ 3 పథకాలకు సంబంధించినటువంటి తొలి సంతకాన్ని అయితే వాయిదా వేశారు. ఇక ఈ తొలి సంతకం ఈ 3 పథకాలకు సంబంధించి మనకు చేయాల్సింది, కానీ తొలి సంతకం అయితే వాయిదా పడింది. తిరిగి రేపటి రోజున రేపు ఉదయం 10 గంటలకు మనకు ఆ పథకాలకు సంబంధించిన ఫైల్ అనేటివి తెప్పించుకుని మన చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం అయితే చేయబోతున్నారు. తొలి 3 సంతకాలు కూడా 3 పథకాలకు సంబంధించి తొలి మూడు సంతకాలు కూడా ఉంటాయన్నమాట. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మన పిల్లలందరూ కూడా చదువుకుని ఎంతోమంది ఉద్యోగాలు లేక విలవిల్లాడుతున్నారు. అటువంటి వారందరికీ కూడా మనకు ఉద్యోగాలు కల్పించే దిశగా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సికి సంబంధించి తొలి సంతకం చేస్తామని హామీ ఇచ్చారు. ఆ తొలి సంతకం చేయబోతున్నారనమాట డిఎస్సికి సంబంధించి. ఇక డిఎస్సిలో గత ప్రభుత్వం చూసుకుంటే 6,000 పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ జారీ చేసింది. అందులో ఎన్నికల కోడ్ అనేది రావడంతో ఆ డిఎస్సిని రద్దు చేసేయడం జరిగిందనమాట. ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం తొలి సంతకం డిఎస్సి మీద చేస్తుందనడంతో అందరూ కూడా నిరుద్యోగులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 34,000 పోస్టుల వరకు ఖాళీగా ఉన్నాయని, ప్రస్తుతానికి తొలి విడతగా 16,000 పోస్టులకు మనకు 16,000 పోస్టులకు నోటిఫికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఈ రోజే తొలి సంతకం చేయాల్సి ఉన్నా కూడా డిఎస్సి పైన మొదటి సంతకం మనకు కొన్ని అనివార్య కారణాల వల్ల, సమయభావం లేనందువల్ల, ఇక మోదీ గారు రావడం వల్ల, ప్రసంగం ఉండడం వల్ల, అలాగే మన సీఎం గారు తిరుమలకు వెళ్లాల్సిన పర్యటన కారణంగా మనకు రేపు 10 గంటలకైతే ఈ డిఎస్సి పైన తొలి సంతకం చేస్తారని మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక మొదటి సంతకం అయితే రేపు 10 గంటలకు డిఎస్సి పైన మొదటి సంతకం అయితే ఉంటుంది. ఇక రెండవ సంతకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించి గత ప్రభుత్వానికి భారీగా చెడ్డ పేరు తీసుకొచ్చినటువంటి పథకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనమాట. అంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఎంతగా ప్రజల్లోకి వెళ్ళిందంటే మనకు భారీగా ప్రజా వ్యతిరేకతను కూడగట్టుకుంది గత ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే మనకు గతంలోనే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రచార సమయంలోనే చెప్పడం జరిగింది, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అయితే రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడానికి రెండవ సంతకం అయితే చేయబోతున్నారనమాట. ఇక ఈ సంతకం కూడా మనకు ఈరోజు 3 సంతకాలు చేయాల్సి ఉంది, కానీ మనకు కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సంతకాలు అయితే చేయలేకపోయారు. ఇక రేపైతే మనకు 10 గంటలకు మొట్టమొదటిగా డిఎస్సి పైన అయితే తొలి సంతకం చేస్తారు. దాదాపు 16,000 పోస్టులను అయితే భర్తీ చేస్తారు. ఇక రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద మనకు చేస్తారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా మనకు భూ చట్టాన్ని అయితే రద్దు చేసి మనకు గతంలో ఏ విధంగా ఉందో అదే విధానాన్ని కొనసాగిస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. ఇక దీనితో పాటు అన్నిటికంటే ముఖ్యమైనది రాష్ట్రంలో ఉన్నటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులకు ఉపయోగపడేటువంటి పథకం పింఛన్ అనమాట. ఇక గతంలో వైఎస్ఆర్ పింఛన్ కానుక కింద ఇచ్చేవారు. ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా కానుక పెన్షన్ కానుక కింద, అంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద మనకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకైతే ప్రతి నెల కూడా 4,000 రూపాయల పెన్షన్ అందిస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా 6,000 రూపాయల పెన్షన్ అయితే అందిస్తుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ పెన్షన్ కానుక పథకం ద్వారా కూడా లబ్ధి అయితే చేకూరుతుంది. ఇక దీనిపైన మూడో సంతకం అయితే చేయబోతున్నారు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఇక ఇప్పటికీ పెన్షన్ కోసం అయితే ఎంతో మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక ఆయన తొలి సంతకం చూసుకుంటే డిఎస్సి పైన చేస్తారు. రెండో సంతకం చూసుకుంటే మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన అయితే చేస్తారు. ఇక మూడో సంతకం చూసుకుంటే మనకు పింఛన్ల పథకం పైన అయితే చేస్తారనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు పథకాల పండుగ అయితే కొనసాగబోతుందన్నమాట. ఇక ఈరోజు ఈ 3 సంతకాలు చేయాల్సి ఉన్నా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా కారణాల వల్ల మనకైతే చేయలేకపోయారు. ఇక తప్పకుండా రేపటి నుంచి మనకు రేపు ఉదయం 10 గంటలకు ఈ పథకాలకు సంబంధించినటువంటి తొలి సంతకాలు అయితే చేసి ప్రజలకు పథకాలను అయితే కొనసాగిస్తారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. ఇక ఇప్పటికే మనకు మన రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు 25 మంది మంత్రులు అయితే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా పాలన కొనసాగుతుందని, ప్రజల అవసరాల మేరకు సంక్షేమం అభివృద్ధి వైపు అడుగులు వేస్తామని కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లడానికి ముందడుగు వేస్తామని, అనేక పథకాలను ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా విస్మరించకుండా ప్రజలకు మంచి చేసే విధంగా ప్రజలకు సంక్షేమాన్ని కొనసాగిస్తేనే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని, అలాగే మన ఆంధ్రప్రదేశ్కు ఇప్పటి వరకు రాజధాని లేదు, మన ఆంధ్రప్రదేశ్కు ఏకైక రాజధానిగా అమరావతిని కొనసాగిస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక ఆర్థిక రాజధానిగా విశాఖపట్నాన్ని కొనసాగిస్తామని కూడా ఈ సందర్భంగా సీఎం గారు అయితే తెలియజేశారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.